హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు స్వామి వివేకానంద శ్రీ రామకృష్ణులను కలవటం గురించి తెలుసుకుందాం. ఆధ్యాత్మికత అంటే నరేంద్రుడికి ఇష్టం. కానీ మతం బోధించే చాలా విషయాలలో అతడికి నమ్మకం పోయింది. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో స్పష్టంగా తెలియటం లేదు. ఎంతోమంది మత పెద్దలనే వాళ్ళ వద్దకి పోయినా ఏమీ ప్రయోజనం లేదు. చివరికి ఇద్దరు ముగ్గురు శ్రేయోభిలాషులు చెప్పగా పరమహంస అని అందరూ కీర్తించే శ్రీ రామకృష్ణుల వద్దకు వెళదామని నిశ్చయించుకున్నారు. ఆయన సొంత గ్రామం కామార్పుకూరు. ఆయన ఆ సమయంలో కలకత్తా నగరానికి ఉత్తరంగా ఉన్న దక్షిణేశ్వర కాళికాలయంలో నివసిస్తూ ఉండేవాడు. ఆయన జీవితమంతా జప, ధ్యాన, భక్తి, యోగ సాధనాలయం. ఎంతోమంది వారి వద్దకు వచ్చేవారు. ఆయన వారికి శాంతిని ప్రసాదించేవారు. శ్రీ రామకృష్ణులను కలిస్తే తనకు సమాధానం దొరుకుతుందేమో అన్న ఆశతో నరేంద్రుడు ఇద్దరు ముగ్గురు స్నేహితులను తీసుకొని ఆయన వద్దకు వెళ్ళాడు. పరమహంసుల వారు అందరినీ సాదరంగా ఆహ్వానించారు. ఆయన కోరగా నరేంద్రుడు రెండు పాటలు పాడాడు. తరువాత నరేంద్రుడిని మాత్రమే ఆయన మరొక గదిలోకి తీసుకువెళ్ళి అతి ప్రియతముడైన ఒక స్నేహితుడిని చాలా దూర ప్రయాణం చేసి ఇప్పుడే వస్తే చూసి ఆదరిస్తున్నట్లుగా ప్రవర్తించసాగాడు. ఆనంద బాష్పాలు సైతం రాలుస్తూ తన చేత్తో స్వయంగా మిఠాయిలు తినిపించారు. ఇదంతా నరేంద్రుడికి అర్థం కాలేదు. ఈయనకు కొంచెం పిచ్చి ఉందేమో అని కూడా సందేహించాడు. ఆయన బలవంతం మీద మరలా ఒకసారి త్వరలో ఒంటరిగా వస్తానని ప్రమాణం చేశారు నరేన్. మళ్ళీ పూర్వపు గదిలోకి వెళ్ళగానే శ్రీరామకృష్ణులు మామూలుగా అందరిలాగానే మాట్లాడటం, ప్రవర్తించటం చూశాడు నరేన్. తన సంశయాన్ని ప్రశ్న రూపంలో, అయ్యా, తమరు భగవంతుణ్ణి చూశారా అని సూటిగా అడిగాడు. వెంటనే అంతే సూటిగా ఏ తడబాటు లేకుండా, ఓ చూశాను. నిన్నిప్పుడు ఎంత స్పష్టంగా చూస్తున్నానో అంతకంటే స్పష్టంగా చూశాను. కావాలంటే నీకు కూడా చూపించగలను. కానీ నాయనా, భగవంతుడు కావాలని ఎవరు ఆరాటపడతారు? భార్యా పిల్లలకై, ధన సంపాదనకై కడవల కొద్దీ కన్నీరు కారుస్తారు. భగవంతుడికై ఎవరు విలపిస్తారు? ఎవరైనా సరే భగవంతుడికై తీవ్ర వ్యాకులతతో విలపిస్తే ఆయన వారికి తప్పక దర్శనమిస్తాడు. అది నిజం, నా అనుభవం.
అని గుండెపై చేయి వేసుకుని శ్రీరామకృష్ణులు సమాధానమిచ్చారు. నరేంద్రుడికి కొంతసేపు నోటమాట రాలేదు. నేను భగవంతుణ్ణి చూశాను అని ధైర్యంగా చెప్పగలిగిన ధీరుణ్ణి మొదటిసారి చూశాడతడు. కొంతసేపటి క్రితము మరొక గదిలో పిచ్చివాడేమో అని అనిపించినా మిగతా మాటతీరు, ప్రవర్తన అంతా బాగానే ఉంది. ఒక నెల రోజుల తర్వాత చెప్పినట్లుగానే ఒంటరిగా మళ్ళీ దక్షిణేశ్వరానికి వచ్చాడు నరేన్. పరమానందంతో శ్రీరామకృష్ణులు అతడిని తమ పక్కన కూర్చోబెట్టుకుని అతన్ని స్పృశించాడు. అంతే, నరేంద్రుడికి వింతగా అక్కడ గోడలు, వస్తువులు, గది, మొత్తం ప్రపంచమంతా గిరగిరా తిరుగుతూ తనలో లయమైపోవడం కనిపించింది. భయం వేసి నన్ను మీరేం చేస్తున్నారు అని బిగ్గరగా అరిచాడు. శ్రీరామకృష్ణులు నవ్వి నరేంద్రుడిని గుండె నిమురుతూ సరేలే, ఇప్పటికిది చాలు. సమయం ఆసన్నమైనప్పుడు అన్నీ జరుగుతాయిలే అనేసరికి మళ్ళీ మామూలు ప్రపంచంలోకి వచ్చేశాడు యువ నరేంద్రనాథుడు. ఏమయిందో అర్థం కాలేదు. తనది చాలా దృఢమైన శరీరమూ, దృఢమైన మనస్సునూ. మాయామంత్రాలు, వశీకరణలు, శక్తులు చురుగ్గా, ఆరోగ్యంగా, దృఢంగా ఉండే తనలాంటి వారి మీద పనిచేయజాలవే. మరి ఇలా జరిగిందేంటబ్బా? తేల్చుకుందామని మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ అదే అనుభవం. అరే, ఎవరీయన? ఈయన స్పర్శమాత్రం చేత నాలాంటి వాడి ప్రపంచమే మారిపోతోంది. మొత్తానికి శ్రీరామకృష్ణులు గొప్ప ఆధ్యాత్మిక శక్తి సంపన్నులని గ్రహించాడు మన నరేన్.